హలో అండి, welcome to my channel. నా పేరు స్వప్న. ఇవాళ మనము beetroot రైస్ ఎలా చేసుకోవాలో చూసుకుందాము. చాలామంది పిల్లలు beetroot అంటే ఇష్టపడరు కదా, సో మీరు ఇలా చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది బిజీ షెడ్యూల్లో చాలా త్వరగా అయిపోయే రెసిపీ, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక రెండు మూడు వెల్లుల్లిపాయలని దంచి కచ్చాపచ్చాగా దంచి ఫ్రై చేయండి. అందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి ఫ్రై చేయండి. తాలింపు దినుసులు వేగాక కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. beetroot ని ముక్కలుగా కట్ చేసే కంటే ఇలా తురుముకొని వేసుకున్నారంటే పిల్లలు ఇష్టంగా తింటారు అండ్ త్వరగా కూడా అయిపోతుంది. నేను ఇక్కడ పావు కిలో beetroot ని తీసుకొని తురుముకొని ఇట్లా యాడ్ చేసుకున్నాను. మీకున్న టైంని బట్టి లంచ్ బాక్స్కి ఎంత సరిపోతుందో అంత మీరు తురుముకొని వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మళ్ళీ కలుపుకోవాలి. beetroot అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ beetroot అనేది కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నాకైతే ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ పట్టిందండి ఇలా అవ్వడానికి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మనం ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వండి. అంతే అండి, మన beetroot రెసిపీ రెడీ అయిపోయింది. దీన్ని మనం చపాతీలో కూడా తినచ్చు, లేదా ఇలాగే డైరెక్ట్ రైస్లో కూడా కలుపుకోవచ్చు. పిల్లల కోసము డై డైరెక్ట్ ప్యాన్లోనే మనము రైస్ వేసుకొని కలిపేసేయండి. ఇలా డైరెక్ట్ రైస్ వేసుకొని కలిపేసి వాళ్ళ లంచ్ బాక్స్లోకైనా మీరు పెట్టేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.